నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ సాఫీ నాయకులైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కావలి పట్టణంలో అనంత మనీష్ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది అప్పుడున్నటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారి హయాంలో స్టార్ట్ చేసినటువంటి ఈ మనీ స్కామ్ సుభాని ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా భాగస్వాములై ఆ రోజున కొంతమంది విలేకరులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు గవర్నమెంట్ యొక్క అండ చూసుకొని ఈ స్కామ్ ని ఆ రోజున స్టార్ట్ చేయడం జరిగింది వారు నిర్మించుకున్నటువంటి ఆఫీసు ఇల్లు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో కాంక్రీట్ రోడ్డు కూడా ఆ రోజు శాంక్షన్ చేసి వేయించారు వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈ స్కామ్ గురించి మా నాయకులు కృష్ణారెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన దృష్టికి ఎవరైతే బాధితులు ఉన్నారో వారు వచ్చి తెలియజేసిన వెంటనే ఈ స్కీమ్ మీద ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఈ స్కీమ్ వల్ల మధ్య తరగతి ప్రజలు అధిక వడ్డీలు ఆశపడి వారి యొక్క సంపాదనే కాకుండా అప్పులు చేసి మరి ఈ స్కీమ్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది దీనివల్ల చాలా కుటుంబాలు రోడ్లు పడతాయి కాబట్టి దయచేసి ఈ స్కీమ్ గురించి ఎంక్వైరీ చేసి ఈ స్కీమ్ మీద ఎవరైతే బాధితులు ఉన్నారో వారి యొక్క స్టేట్మెంట్లు తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టమని చెప్పడం జరిగింది వారి యొక్క సూచనలతో ఆ రోజున్నటువంటి ఈ రోజున్నటువంటి డిఎస్పీ గారు అది రూరల్ స్టేషన్ పరిధిలో వస్తుంది కాబట్టి వారి ఎంక్వైరీ చేయడం ఈ స్కీమ్ లో కొంతమంది పోలీసులు కూడా బాధ్యతలుగా ఉన్నటువంటి విషయం నిన్న రోజులు మీరు మాట్లాడుతూ ఈ స్కీమ్ లో ఎనిమిది వందల కోట్లు స్కామ్ జరిగింది ఈ స్కామ్ లో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మా నాయకుడు కృష్ణారెడ్డి గారు అదేవిధంగా డిఎస్పీ అదేవిధంగా సిఎం రాజేశ్వరరావు గారు మరికొంతమంది ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు మేము గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల కాలంలోనే గుర్తించి ఈ స్కీమ్ మీద ఎంక్వైరీ చేసినటువంటి మా నాయకుడు ఎలా దీంట్లో ముఖాయి అవుతాడు ఈ స్కీమ్ లో ఆ రోజున నా డైరెక్టర్ గా ఉన్నటువంటి మీ వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు కూడా ఇందులో డైరెక్టర్గా ఉన్నారు మీరు ఎన్ని మర్చిపోయారు గాలిలో గెలిచినటువంటి అటువంటి గాలి కృష్ణారెడ్డి అసభ్యకరంగా కావలి చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు మాట్లాడిన విధంగా నిన్నటి రోజున మీరు మాట్లాడారు మొన్న దౌదీ పార్టీ సమావేశం కూడా మీరు మాట్లాడినటువంటి విషయం మనందరం చూసాం ఎవరో రోజా గాలిలోకి గాలి నా కొడుకులను మాట్లాడిన దానికే ఈ రోజు మీరు కావాల ఆ సంస్కృతిని తీసుకొస్తున్నారు మళ్ళీ మేము మాట్లాడాలంటే పడుతుంది అధికారంలో ఉన్నాం ఏ రోజు కూడా మిమ్మల్ని అసెంబ్లీ పదయాలతో మేము దూషించలా ఏదైనా విధానపరమైనటువంటి నిర్ణయాలపైనా గవర్నమెంట్ లో జరుగుతున్నటువంటి తప్పు మీద మీరు అడిగితే సమాధానం చెప్తాం కానీ మీరు చేసినటువంటి స్కామ్లకి స్కీములకి మమ్మల్ని బాధ్యులుగా చేస్తూ ప్రజల్లోకి ఒక మీ యొక్క తప్పుడు విధానాలని మీరు చేసినటువంటి స్కీముల్ని అది మేం చేసిన విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీరు అనుకుంటున్నారు అది చాలా తప్పు అది జరగదు కూడా జరగదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి ఈ స్కీమ్ల పైనే ప్రజలు మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మా నాయకుడు కృష్ణారెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా కావాలి అభివృద్ధి పైన అదేవిధంగా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల పైన గవర్నమెంట్ ఇచ్చినటువంటి శాంక్షన్ పైన మనం ఏ రకంగా నిధులు తీసుకురావాలి అభివృద్ధి చేయాలని చెప్పని కృష్ణారెడ్డి గారు నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజల మధ్య ఉంటూ అదే విధంగా అధికారులకు అయితేనేమి అదే విధంగా ఎంపీ గారిని అయితేనేమి అదే విధంగా మినిస్టర్ దగ్గరికి తిరుగుతూ ప్రభుత్వం దగ్గరించి నుంచి నిధులు తీసుకొని కావాలని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పిన తలపుతో ఆయన నిరంతరం పాటుపడుతున్న విషయం మనం అందరం కూడా గమనించాలి మీరు ఇవన్నీ కూడా మీ హయాంలో జరికారీ చేసింది ఎవరు ఈ స్కామ్ లో ఎవరెవరు బాధితుల్లో ఉన్నారు చేసింది ఎవరు మా కృష్ణారెడ్డి గారు చేశారు ఈ అంతా మీరు గత మూడు సంవత్సరాలు ఈ స్కామ్ పెంచి పోషించారు ఈ స్కామ్ లో ఎంతో మంది బాధితులు ఈ రోజు రోడ్డు పెట్టినటువంటి విషయం ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విషయం ఇవన్నీ కూడా మీరు చేసిన నిర్వాహకమే ఎప్పుడు కూడా మీరు స్కామ్ గురించి స్కీముల గురించి మాట్లాడదు అది మీరు వైఎస్ఆర్ స్కాములు స్కీములు ఈ రోజున మధ్య ఈ రోజు మధ్య మనకు కావాలి పాత్ర ఉందని చెప్పని ఈ రోజున రాష్ట్ర మీడియాలో కూడా వస్తున్నటువంటి విషయం ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో కూడా కావాలకి డబ్బులు చేరిని అని చెప్పని మనకి కూడా విన్నాం మీరు స్కాములు స్కీములు చేసుకుంటూ ప్రజలు మాన ధన ప్రాణ మానాలతో మీరు ఆడుకుంటూ వారు అనారోగ్య బాలైనటువంటి చీట్ ని కాస్ట్లీగా అమ్ముతూ మీరు చేసినటువంటి ఘోరాలు నేరాలన్నీ కూడా ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లు కూర్చోబెట్టారు ఈ రోజున గాలి గెలిచింది మీద వ్యతిరేకత వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ మీద శాసనసభ్యుడి మీద మాజీ శాసనసభ్యుడి మీద ఉన్న వ్యతిరేకత మీదే ఈ రోజున తెలుగుదేశం పార్టీ ముప్పై రెండు వేల పైచీలకు మెజార్టీతో ఇక్కడ మా శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు గెలవడం జరిగింది మరొకసారి మీరు అసెంబ్లీ పద్యాలతో కనుక మా నాయకుల్ని కాని మమ్మల్ని కానీ మీరు దూషించినట్లయితే ఈసారి చర్యలు కూడా కఠినంగా ఉంటాయి మీరు మరోసారి కూడా ఇటువంటి విషయాలలో మీరు జాగ్రత్తలు పాటించండి లోన్ అదుపులో పెట్టుకోండి నాలికను అదుపులో పెట్టుకోండి రాష్ట్రంలో ఎక్కడో జరుగుతున్నటువంటి సంఘటనలు ఎవరెవరో మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు కాపీ కొట్టి ఇక్కడ దయచేసి మీ యొక్క వ్యూహం కాపాడుకోండి మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని గౌరవప్రదంగా చూస్తున్నాం గౌరవప్రదంగా మాట్లాడుతున్నాం గౌరవప్రదంగా విమర్శిస్తున్నాం